ప్రియతే ప్రియమైనటువంటి సోదరి సోదరుమణులకు ఒక విజ్ఞప్తి. మిత్రులారా, ఈరోజు సోషల్ మీడియాలో లేకపోతే ఇంకొక విధంగా సెలబ్రిటీలు పెద్ద పేరుగాంచి మరి స్టార్లు అయిపోయి ప్రపంచంలో ఉన్నటువంటి బహుళజాతి కంపెనీలు తయారు చేసినటువంటి ప్రతి వస్తువుకు యాడ్లు ఇచ్చుకుంటూ ప్రచారం చేసుకోవడానికి ఉవ్వెత్తున ఉర్రూతులకి అది జనానికి ప్రాణ నష్టమా ఆస్తి నష్టమో మరొక వైపు నుంచి అన్ని రకాలుగా ఎంత నష్టం సంభవించినప్పటికి కూడా అదేదో ఒక బ్రహ్మాండమైనటువంటి దివి నుంచి భూమికి దిగి వచ్చినటువంటి వస్తువులాగా వీళ్ళు ప్రచారాలు చేసి ప్రజల ధన మన ప్రాణాలను కోల్పోవడానికి ఈ సెలబ్రిటీలు వీళ్ళే మెయిన్ కారణం. వీళ్ళకి ఎంత మాత్రం కూడా సిగ్గుండదు, ఎట్టి పరిస్థితుల్లో సిగ్గుపడరు. కోట్ల రూపాయలు ఆ యొక్క అడ్వర్టైజ్మెంట్లకు ఇచ్చేసరికి విపరీతమైనటువంటి ప్రచారాలు చేసి ప్రజలపైన వీళ్ళు ఈ విధమైనటువంటి భారాలు మోపుతారు. అదే స్వదేశీలో ఉన్నటువంటి ఒక పకోడు కొట్టు అమ్ముకున్న వాళ్ళకి సపోర్ట్ చేయమంటే చేయరు, ఒక కిల్లీ కొట్టు పాన్ షాప్ వాళ్ళకి సపోర్ట్ చేయమంటే చేయరు. కానీ బహుళజాతి కంపెనీలో తయారైనటువంటి ప్రతి వస్తువు తినే వస్తువు కానీ, తాగే వస్తువు కానీ, లేదా రైతులకు సంబంధించిన విత్తనాలు, ఎరువులు కానీ వీటి మీద విపరీతమైనటువంటి ప్రచారాలు చేసి మరి కోట్ల రూపాయలు ఆ యొక్క బహుళజాతి కంపెనీల దగ్గర కోట్ల కోట్ల రూపాయలు తీసుకుంటూ ఉంటారు. ఉదాహరణకు ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు, ఇగో థమ్స్అప్ తాగండి, లేకపోతే ఆ స్ప్రైట్ తాగండి, అక్కడి నుంచి ఎక్కడికి ఏదో జంప్ చేసేసినట్టు పెద్ద ఏదో ఆకాశం నుంచి ఊడిపడినట్లు యాక్టింగ్లు చేసి ఈ విధమైన ప్రజలు నమ్మించి మోసం చేయటం ఇది కాదా? ఈ విధంగా మేము స్టార్లం కదా, మేమేం చేసినా పర్వాలేదని చెప్పేసి ఇలా చేయటం వల్ల ప్రజలు దానికి ఆకర్షితులై అనేక రంగాలైన అనేక రకాలుగా శరీరానికి మరి వారి తన కుటుంబానికి ఆస్తులకి అన్నిటికీ కూడా నష్టం కలిగించే ఇలాంటి ప్రచారాలని అదుపు చేయడంలో కూడా ఇలాంటి ప్రభుత్వాలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూనే ఉన్నాయి. మరి నాగార్జున గారు ఉన్నారు, ఈ కళ్యాణాన్ని ఈ బంగారం మీద అడ్వర్టైజ్మెంట్ ఒక రకమైన కాదు, ప్రతి ఒక్కరు. అలాగే రైతులకు కావాల్సిన విత్తనాలు పత్తి కానీ, లేకపోతే ఇక చెరుకు కానీ, లేకపోతే ఏదో ఇతరత్ర ఎరువులకు కానీ, లేదా పురుగు మందులకు కానీ, వీటన్నిటి మీద కనీసం మట్టిలో అడుగేటలు ఎవరు కూడా ఈ విధమైనటువంటి అడ్వర్టైజ్మెంట్లు చేసి ఇటువైపు నుంచి రైతులు ప్రాణాలతో ఆడుకుంటారు, ఇటువైపు నుంచి ప్రజల ప్రాణాలతో వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఇలాంటివి సిగ్గుండాలి. ఈ విధమైనటువంటి వాళ్ళు ప్రచారాలు చేస్తే ప్రజలు కూడా నమ్మడానికి కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇలాంటివి నమ్ముకొని మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం, మనకు మనమే మోసపోతున్నాం, మనం ఆరోగ్యంగా కోల్పోతున్నాం, ఆస్తిపరంగా కోల్పోతున్నాం. అలాగే భూముల మీద పండించిన పంటలు.